ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. అక్రమ నిర్మా నిర్మాణాలు యుద్ధం ప్రకటించింది. ఈరోజు జూలై పది. మనం ప్రస్తుతం జూబ్లీహిల్స్ అంటే ఆంధ్రప్రభ ఆంధ్రప్రభ ఆఫీస్ ద్వారా దారిలో ఉన్నాము. చూడండి, మన వెనక కనిపించే నిర్మాణము చట్టాలను ఉల్లంఘించి, టీజీబీ పాస్ నిబంధనలు ఉల్లంఘించి నిర్మాణం చేస్తున్నారు. అసలు సర్కిల్ ఎయిటీన్ ఎంత పెద్ద చరిత్ర ఉందంటే జిహెచ్ఎంసీ సర్కిల్ ఎయిటీన్ కి అవినీతిలో మొత్తం అంటే వందల కోట్ల అవినీతి అక్కడ జరుగుతుంది అనేది ఆ సాక్ష్యానికి ఈ అక్రమ నిర్మాణ సాక్ష్యం. ఎన్నో వార్తా కథనం వచ్చాయి చూడండి. జనం సాక్షిలో కూడా, జనం సాక్షిలో ఈ మధ్య వచ్చిందండి ఈ నిర్మాణం గురించి. ఏసీపీ వెకిలిచ్ హాస్టల్ ఇది ఆల్రెడీ మేము అప్లోడ్ చేశాము ట్విట్టర్ ద్వారా అన్ని అధికారులకు. అయినా కూడా చలనం లేదు. ఎవరైనా సరే, అది కమిషనర్ కానీ మినిస్టర్ కానీ ఎవరు కానీ స్పందించలేదు. ఒక విలేకరి రాసిండు, ఒక వార్త రాసిండు, ఒక కథనం వచ్చింది అంటే మామూలు మాట కాదు, ఏదో టైంపాస్కి రాయరు. కథనం వచ్చిందంటే ఆ కథనాన్ని స్పందించాల్సిన బాధ్యత అధికారులది, స్థానిక ప్రజాప్రతినిధులది. ఎవరి కూడా లేరు. అంటే ఏంది, ఎంత అవినీతి జరుగుతుంది చూడండి. అసలు ఈ నిర్మాణాలు ప్రోత్సహిస్తున్న ఈ అధికారికి అండదండలు ఎందుకు, అంత ధైర్యం ఎందుకు ఉంది? ఎవరు ఎవరి ప్రోద్బలంతో ఎవరు చేస్తున్నాడు? మున్సిపల్ శాఖ మంత్రి గారు మీరు తక్షణమే స్పందించాలా? ఎందుకంటే ఇలాంటి అధికారుల వల్ల మీకు చెడ్డ పేరు వస్తుంది. ఆల్రెడీ అందరూ అనుకుంటున్నారు జిహెచ్ఎంసీ పరిధిలో, మరి మున్సిపల్ శాఖ మంత్రి స్పందిస్తలేంటే ఆయనకి ఏముంది ఇలా భాగస్వామ్యం అని. ఎస్, మేము ప్రశ్నిస్తాము, మేము రాజ్యాంగాన్ని గౌరవిస్తాము, చట్టాలను గౌరవిస్తాము, ఇలానే మాట్లాడతాం. మేము గౌరవిస్తాం కాబట్టి ఎలా మాట ప్రశ్నిస్తాం. మేము తెలంగాణ న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలను కూడా వీళ్ళు పట్టించుకోవట్లేదు. సర్కిల్ ఎయిటీన్ టౌన్ ప్లానింగ్ అధికారులు అంటే ఈ ఏసీబీ గారికి ఏంది అంత బలం? ఎవరు ఈ బలం? ఆ బలాన్ని ఆ బలం వల్ల మీకు ఎంత చెడ్డ పేరు రాబోతుంది ముఖ్యమంత్రి గారు. కాబట్టి మేము ఒకటే చెప్తుంది, ప్రజా సంకల్పం. ఎన్నో కథనాలు వచ్చాయి, మేము ఆల్రెడీ అప్లోడ్ చేశాము, అయినా కూడా no no response from A C P G H M C circle eighteen. కాబట్టి మా యొక్క వీడియోలకు మీరు వీక్షించండి, మేము అన్ని వాస్తవాలు పెడతాము. ఆ వాస్తవాలను తెలుసుకుని తక్షణమే చర్యలు, అంటే చర్యలు నామమాత్రం చర్యలు, ట్రాన్స్ఫర్స్ కాదు, సస్పెండ్ చేయాలా, సస్పెండ్ చేయాలా. వాళ్ళు తీసుకున్న అవినీతిలో అవినీతి సొమ్మునంతా రికవర్ చేసి జిహెచ్ఎంసీ ట్రెజరీలో పెట్టాలని మేము ప్రశ్నిస్తున్నాము. బాపట్ల కృష్ణ, ఇది ఆంధ్రప్రభ కార్యాలయం చూడండి, ఇక్కడ చూడండి, మళ్ళీ మీరు జూబ్లీహిల్స్ క్లబ్ అక్కడ ముందర జూబ్లీహిల్స్ క్లబ్. కాబట్టి మిస్టర్ పురపాలక శాఖ మంత్రి గారు మీరు తక్షణమే స్పందించాలా. ఈ అవినీతి అధికారులందరి మీద చర్యలు అంటే మామూలు చర్యలు కాదు, ఏదైతే నిబంధనలు ఉన్నాయో మన ప్రభుత్వ ఉద్యోగులు దానికి సంబంధించిన యాక్ట్ ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. బాపట్ల కృష్ణమోహన్ రాశారు.